పాపానికి పాపమే, పుణ్యానికి పుణ్యమే. మా చిన్నప్పుడు కథ ఉండే చక్క, దూద్ కా దూద్ ఔర్ పానీ కా పానీ అని. పూర్వం ఓ పాల వ్యాపారి ఉండేవాడు. వాడికి అంతా ఎంత కాదు, డబ్బు పిచ్చ బాగా. ఆవు పాలు, గేదె పాలు వీటిని లీటర్ పాలుకి లీటర్ నీళ్లు కలిపేవాడు. అలా కలిపి అమ్మాడు. బోలెడంత డబ్బు సంపాదించాడు. అలా 1000 రూపాయలు సంపాదించాడు. ఆ రోజు వాడు 1000 రూపాయలు సంపాదించగానే వాడికి మతిపోయింది. ఈ 1000 రూపాయలు పెడితే 25 ఆవులు వస్తాయి, ఈ 25 ఆవుల్ని కూడా కొంటే మళ్ళీ పాల వ్యాపారం పెరుగుతుంది, అలా అలా లక్షాధికారిని అయిపోదాం అనుకున్నాడు వాడు. అనుకుని ఈ 1000 రూపాయలు, అప్పట్లో రూపాయలు అంటే తెలుసుగా, కాసులు, వెండి కాసులు, ఈ వెండి కాసులు మూట కట్టాడు. ఈ మూట పుచ్చుకుని ఆవులు కొనడానికి పొరుగురు సంతకి బయలుదేరాడు. అలా నడుస్తున్న వీడికి హఠాత్తుగా వేసవికాలం అవడం వల్ల చెమటలు బట్టి దాహం వేసింది. ఎదురుగుండా పెద్ద చెరువు.